Hello friends, welcome to Cook with Prameela. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి మేక తలకాయ కూర ఘాటుగా కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పక్కా విలేజ్ స్టైల్లో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి సంగటి, జొన్న రొట్టె, చపాతి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి తలకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ కర్రీ కోసం మేక తలకాయ ముక్కలను తీసుకున్నాను. వీటిని ఒకటికి 3-4 సార్లు బాగా కడుక్కోవాలండి. నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ కర్రీ కోసం మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు, కొంచెం ఎక్కువే కొత్తిమీర, అలాగే ఒక ఇంచు అల్లము, ఒక 10 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3 మీడియం సైజులో టమోటాలను వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం నీళ్ళు వేసుకొని ఈ విధంగా మెత్తగా అయితే మసాలాను తయారు చేసుకోవాలండి. మనం కర్రీ కోసం మసాలా అయితే తయారైపోయింది, పక్కన పెట్టేసుకుందాము. నేను ఈ కర్రీని కుక్కర్లో తయారు చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టుకున్నానండి. మనకు కర్రీ తొందర ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అయిపోతుంది, అలాగే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా నూనె వేడవ్వగానే ఇందులోకి ఒక 2 మీడియం సైజులో ఉల్లిపాయలను, 2 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త లైట్ కలర్ వచ్చేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న మేక తలకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచి తగ్గట్లు ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనెలో ఈ ముక్కలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏమన్నా నీచు వాసన ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ ముక్కలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ మటన్ మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచి తగ్గట్లు వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో మటన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలాలన్నీ పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, మసాలాలన్నీ పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళైతే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే నీళ్ళైతే వేసుకుంటున్నానండి. మనం విజిల్ పెట్టుకోవాలి కాబట్టి నీళ్ళైతే కొన్ని ఎక్కువనే పోసుకోవాలి.
మేక తలకాయ ముక్కలు అంత తొందరగా ఉడకవు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువనే పోసుకోండి, లేదంటే మాడిపోతుంది అడుగున. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఉప్పు కారం సరిపోకపోతే ఒకవేళ ఇక్కడ చెక్ చేసుకొని తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న వాటి ప్రకారం నాకు అన్ని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత 6 నుంచి ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు కూరని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ 6 విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో యమ్మీగా టేస్టీగా మేక తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నాకు ఇక్కడ ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయండి, మీకు చూపిస్తాను. ఏమంటే చాలా వేడిగా ఉంది. నెమ్మదిగా ఒక ముక్క తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఒకవేళ మీకు 6 విజిల్కి కూర ఉడకపోతే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకొనైనా ఉడికించుకోండి. ఫ్రెండ్స్ అంతేనండి, యమ్మీ యమ్మీగా మేక తలకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళీ కలుద్దాం ఒక కొత్త రుచికరమైన రెసిపీతో. Thank you for watching.